Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. అనుకోని పరిణయం సీజన్ 2 రాకీ జస్వికల హాట్ టచింగ్ లవ్ స్టోరీ భాగం 10. వద్దు మంగమ్మ చాలు అన్న జస్విక, ఈ ఇంట్లో అయ్యగారు ఒక్కరే ఉంటారా? ఇంకా ఎవరు ఉండరా? ఆరాగా అడిగింది. ఆయన కుటుంబం గురించి తెలుసుకోవాలి అనుకుంది. అది అది అని బుర్ర గోక్కున్న మంగమ్మ చెప్పడానికి తటపటాయించింది. పర్వాలేదు మంగమ్మ, నేనెవరికీ చెప్పను. నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నాను కదా, ఇంట్లో ఎవరూ కనిపించడం లేదు. అందుకే అనుమానంతో అడిగాను. తింటున్న ఆమె మంగమ్మని తేరపారా చూసింది. ఆమె చెప్పలేక భయంతో వణికిపోవడం తెలుస్తూనే ఉంది జస్వికి. నువ్వు ఇంత పిరికిదానివి అనుకోలేదు మంగమ్మ. అరే నేనేమడిగానని ఇంట్లో ఎవరెవరుంటారు అన్నాను అంతే కదా అన్న ఆమె, కనీసం ఈ విషయం జనాభా లెక్కల వాళ్ళకైనా తెలుసా? వెటకారమాడింది. తెలుసని తల గుండ్రంగా తిప్పేసిన ఆమె, భయం కాదు అమ్మాయి గారు, అయ్యగారి మీద ఉన్న భక్తి మెరిసే కళ్ళతో చెప్పింది. అబ్బో, అంతలా నీకేం చేశారేంటి? అతడు తనలో ప్రవర్తిస్తున్న తీరికి ఒళ్ళు మండి ఇలా వ్యంగ్యంగా అడిగింది. మీకు అయ్యగారి గురించి ఏం తెలుసో, ఎంతవరకు తెలుసో నాకు తెలియదు కానీ ఆయన చాలా మంచివారు. నిజం చెప్పాలి అంటే మనుషుల్లో దేవుడు. కానీ బయటికి చాలా గంభీరంగా, క్రూరంగా కనిపిస్తారు. అలా ఆయన మనస్తత్వానికి విరుద్ధంగా ఎందుకుంటారో నాకు తెలియదు. మీరు అయ్యగారికి భార్య కదా, మెల్లిగా మీరే తెలుసుకోండి అన్నది మంగమ్మ. అడగకుండానే ఇన్ని విషయాలు చెప్పావు కదా, మరి ఇంట్లో ఎవరెవరు ఉంటారు అంటే చెప్పడానికి ఏంటి? తినడం అయిపోవడంతో ప్లేట్ తీసుకెళ్లి సింకులో వేసి చెయ్యి కడుక్కుంది. అయ్యో అమ్మగారు, మీరు ఎందుకు పని చేయడం, నేనున్నాను కదా. జస్విక ప్లేట్ తీయడంతో నొచ్చుకుంది మంగమ్మ. నా పనులు నేను చేసుకోవడం అలవాటు, ఇష్టం కూడా అన్న ఆమె, ఇంతకీ నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు పట్టు వదలక అడుగుతూ ఆమెను ఓరగా చూసింది. అయ్యగారికి కావలసిన వాళ్ళంటూ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ పెళ్ళికి వెళ్ళారు. త్వరలో వస్తారు. అప్పుడు మీకే తెలుస్తుంది ఎవరెవరు ఉంటారు, ఎంతమంది ఉంటారు అనేది నర్మగర్భంగా చెప్పింది. పోనీలే, కనీసం చాలామంది ఉంటారు అన్నా ఒక్క మాటైనా చెప్పావు అన్న జస్విక, నువ్వు తినలేదు కదా, ఇప్పుడు తిను, ఇప్పటికే చాలా లేట్ అయింది. మనిద్దరికి నేను కాఫీ పెడతాను, తాగి ఎలా ఉందో చెప్పు. ఎందుకంటే రేపొద్దున అయ్యగారికి కాఫీ పెట్టిస్తే ఆయనకు నా చేతి కాఫీ నచ్చుతుందో లేదో నేను తెలుసుకోవాలి కదా అంటూ కాఫీ పెట్టడానికి వెళ్ళింది జస్విక. వద్దు అమ్మాయి గారు, అసలు మీరు పెట్టడమేంటి, అయ్యగారికి తెలిస్తే కోప్పడతారు కంగారు పడింది.
నువ్విలా ప్రతిదానికి అయ్యగారి పేరు జపించకు, నాకు చిరాగ్గా ఉంది. అయినా ఈ విషయాలన్నీ ఆయనకెలా తెలుస్తాయి? ఆయన ఎక్కడో ఊరవతల పని మీద ఉంటారు కదా. తన పెద్ద కళ్ళను మరింత పెద్దవి చేసింది. కానీ ఇక్కడ జస్విక పొరపడింది. రాకీని తక్కువ అంచనా వేసింది. ఆమె అంచనాలకు అందుకోలేనంత ఎత్తులో ఉన్నాడు అతడు అన్న విషయం ఆమెకు తెలియదు. అందుకే అతన్ని ఒక కామన్ మ్యాన్లా చూస్తోంది. ఆమెకిక్కడ తెలియని విషయం మరొకటి ఉంది. ఏంటంటే ఇంట్లో ఎక్కడ చూసినా సీసీ కెమెరాలు ఉన్నాయని, వాటి ద్వారా రాకీ ఎక్కడ ఉన్నా ఆమె చేసే పనులన్నీ చూస్తూ ఉంటాడని. ఇప్పుడు అతడు జర్నీలో ఉన్నా అదే పనిలో ఉన్నాడు. ఆమె ఏం చేస్తుందో సెల్ ఫోన్లో అతడు చూస్తున్నాడు. ఆమె మంగమ్మతో మాట్లాడుతున్న మాటలతో పాటు ఆమె ముఖంపై పలికిస్తున్న హావభావాలన్నీ అతనికి స్పష్టంగా కనిపిస్తున్నాయి. అతడు డ్రైవింగ్ చేస్తూనే సెల్ ఫోన్ స్క్రీన్ మీద మధ్య మధ్యలో చూస్తున్నాడు. కొన్నిసార్లు అతని పెదవులపైకి చిరునవ్వు వస్తే మరికొన్నిసార్లు అతని కళ్ళు ఎరుపెక్కుతున్నాయి. అక్షర జ్ఞానం లేని మంగమ్మకి ఇంట్లో ఈ సీసీ కెమెరాలు ఉన్నాయని మాత్రమే తెలుసు. వాటిని దేనికి ఉపయోగిస్తారు అనేది ఆమెకు తెలియదు. అందుకని ఈ విషయం జస్వికకి చెప్పలేదు. చెప్పి ఉంటే ఇంత ఫ్రీగా ఆమె మాట్లాడేది కాదు. దీని పర్యవసానం ఏంటో, అతడు దీనికి ఇచ్చే పనిష్మెంట్ ఎలాంటిదో అతడు వచ్చాక కానీ ఆమెకు తెలియదు. రాకీ ఆమెను ఫోన్లో చూస్తూ ముందు నువ్వు ఏం చేశావో అది తెలుసుకో, ఆ తర్వాత నా గురించి తెలుసుకుందువు గాని అనుకుంటూ సెల్ ఫోన్ స్క్రీన్ మీద ఆమెను చూస్తూ ఉన్నాడు. మంగమ్మకి ఆకలి వేయడంతో నేను మా ఆయనతో కలిసి తింటాను, ఒంటరిగా తింటే నాకు ముద్ద దిగదు, అదేంటో పెళ్ళైనప్పటి నుండి ఇలా అలవాటైపోయింది. పైగా ఇద్దరం ఒకే చోట పనిచేస్తున్నాం కదా, అలా మాకు టైం కలిసి వస్తోంది సిగ్గుపడుతూ చెప్పిన మంగమ్మ తన భర్త దగ్గరికి టిఫిన్ తీసుకొని వెళ్ళింది. గేటు దగ్గర వాచ్మెన్ కోసం చిన్నగా గది కట్టి ఉంది. ఎండ కాసినప్పుడు, వాన పడ్డప్పుడు అందులో కూర్చోడానికి అనువుగా ఉంది ఆ గది. సీనయ్య ఎక్కడున్నావు? ఆకలవుతుంది, తిందాంరా తన భర్తని పిలిచింది మంగమ్మ. అవతలి పక్క బీడీ కాలుస్తున్న అతడు ఆమె పిలుపు విని వచ్చాడు. ఇద్దరూ కలిసి తింటూ ఉన్నారు. ఏమయ్యో ఇది విన్నావా అన్నది మంగమ్మ. నువ్వు చెబితేగా వినడానికి తింటున్న అతడు చిన్నగా నవ్వాడు. అయ్యగారిలాగానే అమ్మగారు కూడా చాలా మంచిదానిలా ఉన్నారు. మన ఆకలి తెలుసుకుని భోజనం పెట్టే వాళ్ళలాగే ఉన్నారు ఆలోచనగా అన్నది. నీకెందుకలా అనిపించింది? ఎందుకా? ఆలస్యమవుతోంది తిను మంగమ్మ అన్నది. అంతేకాదు నా కోసం కాఫీ పెడతానని చెప్పింది. నేను వద్దని వారించాను. మీతో కలిసి తింటానని ఇదిగో ఇక్కడికి వచ్చాను. ఎంత మంచి అమ్మగారు కాకపోతే పనివాళ్ళ కోసం కాఫీ పెట్టి తాగమంటారు? ఆశ్చర్యంతో బుగ్గలు నొక్కుకున్న ఆమె జస్వికని మెచ్చుకుంది. అవునా, అయితే అయ్యగారికి తగిన భార్య అన్నమాట ఆలోచనగా అన్న అతడు కొంపదీసి అయ్యగారి విషయంలో నోరు జారావా అనుమానపడ్డాడు. లేదులే నువ్వు కంగారు పడకు అన్న ఆమె తినడం అయిపోవడంతో ఇంట్లోకి వచ్చి పనులు చూస్తూ ఉంది.
కాఫీ తాగిన తర్వాత ఇల్లంతా తిరిగి చూసే పని పెట్టుకుంది జస్విక. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న హాలు, వంటిల్లు, పూజగది, మినీ హాలు, ఒక స్టోర్ రూమ్ ఉన్నాయి. అవన్నీ ముందే చూసేసింది. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చింది. అక్కడ ఒక గదికి తాళం వేసి ఉండడం చూసి ఆగిపోయింది. అంతవరకు తన సెల్లో జస్వికను చూస్తూ ఉన్న అతడు సరిగ్గా అదే సమయంలో ఆఫీస్ రావడంతో సెల్ ఆఫ్ చేశాడు. లేదంటే జస్విక మీద అతనికి అనుమానం వచ్చేది. ఆమె మంగమ్మ అని పిలిచి ఈ గది తాళం చెవి ఇవ్వమని అడిగింది. అది నా దగ్గర లేదమ్మా, అయ్యగారి దగ్గర ఉంది. అయినా ఆ గదిలోకి ఎవరూ వెళ్ళకూడదు. చివరికి శుభ్రం చేయడానికి నేను కూడా వెళ్ళకూడదని అయ్యగారు గట్టిగా చెప్పారు. ఆ గదివైపు భయంగా చూసింది ఆమె. ఇందులో అంత రహస్యమేముందో మనసులో అనుకుంది జస్వి. ఏమీ తోచక టెర్రస్ మీదకి వచ్చింది. ఆ ఇల్లు పట్టణానికి దూరంగా, ప్రకృతికి దగ్గరగా ఉన్నట్టు అనిపించింది. చుట్టూ పంట పొలాలు, పండ్ల తోటలు ఉన్నాయి. దూరంగా ఏదో చెరువు కనిపించింది. కాసేపు చూసి తన గదికి వచ్చింది. అమ్మగారు, అయ్యగారు ఫోన్ చేస్తున్నారు మంగమ్మ పిలిచింది. నాకా? అనుమానపడ్డ జస్వికకి మనసులో భయం మొదలైంది. అతడు ల్యాండ్ లైన్కి చేశాడు. మంగమ్మ చేతిలో నుండి ఫోన్ తీసుకొని హలో అంది. ఇల్లంతా చూడ్డం అయిందా? తను కూర్చున్న కుర్చీలో వెనక్కి వాలాడు రాకీ. మీకెలా తెలుసు? ఆమె గొంతు సన్నగా వణికింది. మాట తడబడింది. నువ్వేం చేసినా నాకు తెలిసిపోతుంది. అటువైపు నుండి సన్నటి నవ్వు వినిపించింది. కెమెరాలు ఉన్నాయా? మనసులో అనుకుంటూ తల ఎత్తి హాలంతా చూసింది. నీ గెస్ కరెక్టే అన్న అతడు నేను వస్తున్నాను, నువ్వు రెడీగా ఉండు ఆమెతో అన్నాడు. దేనికి? భయంతో గుటికలు మింగింది జస్వి. అది కూడా చెప్పాలా? అన్న అతడు అదోలా నవ్వాడు. మనం ఎక్కడికైనా వెళ్తున్నామా? లేదు అతని నుండి పొడి సమాధానం వచ్చింది. మరైతే ఇప్పుడు మీరెందుకు వస్తున్నారు? సైకోలా వచ్చి ఏం చేస్తాడోనని ఆమెలో టెన్షన్ మొదలైంది. వచ్చాక చెప్తాను, తొందరపడితే ఎలా? Get ready my sweetheart అన్న అతడు కాల్ కట్ చేశాడు. మనసులో మాత్రం కచ్చాగా నీకు no sweet, only heart side smile ఇచ్చాడు. రాకీ వచ్చాక ఏం చేస్తాడో అన్న భయంతో జస్వికకి మనసంతా అదోలా అయ్యింది. హాల్లో కూర్చొని ఉన్న ఆమె మధ్య మధ్యలో వాల్ క్లాక్లో టైం చూస్తోంది. ఏ చిన్న అలికిడి అయినా ఉలిక్కి పడుతోంది. లంచ్ టైం దాటిపోయినా అతడు రాలేదు. ఏదైనా అర్జెంటు పని పడిందేమో అనుకుంది. అయినా ఇది ఒక్కందుకు మంచిదేలే మనసులో సంబరపడింది. ఆఫీస్ టైం అయిపోయాక కానీ అతడు రాలేదు. చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావ్ రావడంతోనే అన్నాడు.
ఆమెని ఓరకంట చూస్తూ డ్రెస్ తీసి టవల్ చుట్టుకున్నాడు. అతని మాటకి ఆమె మూతి ముడిచింది. నువ్విలా హ్యాపీగా ఉండడం నాకు నచ్చలేదు. ఆమె నడుమీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకోగానే ఆమె చేతులు అతని ఛాతీ మీదికి చేరిపోయాయి. అతని స్పర్శ చల్లగా తగిలింది. అతడు అన్నమాటకి ఆమె గొంతులో గుటికపడగా తన పెద్ద కళ్ళను మరింత పెద్దవి చేసింది. నీ హ్యాపీనెస్ని మరి కాసేపు ఎంజాయ్ చెయ్. ఆమె బుగ్గ తట్టి వాష్రూమ్కి వెళ్ళాడు. అంతవరకు అతని బిగి కౌగిల్లో ఊపిరి బిగపట్టి ఉన్న ఆమె తేలికగా ఊపిరి పీల్చుకుంది. కానీ అతని మాటలకి అర్థం బోధపడగానే ఏడుపు తన్నుకొచ్చేసింది. ఆ గదిలో ఉండకుండా వంటింట్లోకి వచ్చింది. మంగమ్మ, అయ్యగారు ఈవినింగ్ ఏం తింటారు? అడిగింది. రాకీని ఏదో ఒక పనిలో బిజీగా ఉంచితే మంచిది అనుకున్న ఆమె అతనికి ఫుడ్ తినే పని పెట్టాలి అనుకుంది. అయ్యగారు సామాన్యంగా ఇంత తొందరగా రారు. ఒకవేళ వచ్చినా ఫ్రూట్ కానీ ఫ్రూట్ జ్యూస్ కానీ తీసుకుంటారు తప్ప పెద్దగా ఏమీ తినరు అన్నది మంగమ్మ. శాడిజం చూపిస్తూ. మనిషి రక్తం తాగే అలవాటు ఉన్న వాడికి జ్యూస్ తాగడం ఎంతసేపు, అది కాస్త నిమిషంలో స్వాహా చేసేస్తాడు. అలా కాదు, ఏదైనా నెమ్మదిగా తినేది పెట్టాలి అనుకున్న ఆమె పేలాలు ఉన్నాయా మంగమ్మ అంది. ఉన్నాయి అమ్మగారు అని అవి ఉన్న డబ్బా తీసి వీటితో ఏం చెయ్యమంటారు అడిగింది. నేను చేస్తాను కానీ నువ్వు కాఫీ పెట్టు అని మంగమ్మ కాఫీ పెడుతూ ఉంటే జస్విక పేలాలతో బేల్పూరి తయారు చేసింది. వాటిని ఓ ప్లేట్లో పోసి మంచినీళ్ళు తీసుకొని గదికి వచ్చేసరికి రాకీ స్నానం చేసి డ్రెస్ చేసుకొని ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళావు? ఆమెను సీరియస్గా చూశాడు. మీకోసం ఇవి తెద్దామని చిన్నగా నసిగింది. నేను అడిగానా? కోపంగా చూశాడు. తల అడ్డంగా ఊపి అతనికి తినమని ఇచ్చింది. తెచ్చావుగా, తినిపించు అన్నాడు. నేనా? నోరు తెరిచింది. ఆ నువ్వే అన్న అతడు సోఫాలో కూర్చొని తనకెదురుగుండా ఉన్న టీపాయ్ మీద ఆమెను కూర్చోబెట్టాడు. పెరుగ్గా కూర్చున్న జస్వి ప్లీజ్ మీరే తినండి అన్న మరు నిమిషంలో ఆమె అతని ఒడిలో ఉంది. ఇప్పుడు తినిపించు. ఒకవైపు నోరు తెరిచాడు. మరోవైపు తన చేతితో చిక్కిన ఆమె నడుముని బలంగా నొక్కాడు. ఒక్కసారిగా ఆమె నరాలు జువ్వుమన్నాయి. గుండె కొట్టుకునే వేగం పెరిగింది. దేవుడా, వీడు మామూలోడు కాదు. కళ్ళు గట్టిగా మూసింది. ఇంకా ఎంతసేపు? అతని కమాండింగ్ వాయిస్కి గబుక్కున కళ్ళు తెరిచింది. అతనికి ఫుడ్ పెడుతుంటే ఆమె చెయ్యి చిన్నగా వణికింది. ఒకవైపు తింటూ ఉన్నాడు. మరొకవైపు తన చేతులతో ఆమె తనువుని తడుముతూ ఉన్నాడు. ఆమె శరీరం ఒకలాంటి పులకరింతకు గురి అవుతుంటే బిగుసుకుపోయింది. తినిపించడంలో కాన్సంట్రేషన్ చెయ్యలేకపోతోంది. రెండు మూడు సార్లు చేతిలోని స్పూన్ స్లిప్ అయింది. ఫుడ్ అతని నోట్లోకి వెళ్లకుండా ఆమె డ్రెస్ మీద పడింది. తినిపించడం చేతకాదా? చిరుకోపం చూపించాడు. బిక్కమొహం వేసి తల నిలువునా ఆడించింది. అయితే సరిగ్గా పెట్టు, లేదంటే నీ డిప్ప పగులుతుంది అంటూనే ఆమె తల మీద చిన్నగా మొత్తాడు.
మొత్తానికి ఎలాగోలా తినిపించడం పూర్తి చేసింది. మరి కాఫీ? ఆమెను చూశాడు. ఇలాగే తాగుతారా? వెటకారమాడింది. అవును, నీకేమైనా ప్రాబ్లమా? పెదవి విరుపుతో అన్నాడు. పైన పడుతుంది, అప్పుడు ఒళ్ళు కాలుతుంది కోపంతో గట్టిగా అన్నది. పడనీ, నా మీద కాదు కదా భుజాలు కదిపాడు. ఆమె ఆ అని నోరు తెరిచింది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, చూసి అలా వదిలేయకుండా మంచి కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.